శాంతియుతంగా సమ్మె చేస్తున్న కార్మికులపై నాయకులు మెప్పు పొందేందుకు అధికారులు బెదిరింపులు, ఒత్తిళ్లు తీసుకొస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని AP municipal workers and employees federation నాయకులు పేర్కొన్నారు. గూడూరు పట్టణంలో యూనియన్ ఆధ్వర్యంలో నాయకులు, కార్మికులు నిరసన ప్రదర్శన చేపట్టారు. సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె బుధవారానికి నాలుగో రోజుకు చేరుకుంది. AP municipal workers and employees federation ఆధ్వర్యంలో నాయకులు, కార్మికులు కలిసి పురపాలక కార్యాలయం నుండి మున్సిపల్ కార్మికులు ఐక్యత వర్ధిల్లాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ ప్రదర్శన గాంధీ బొమ్మ మీదుగా సంగం థియేటర్, ఆసుపత్రి రోడ్డు, పాత బస్టాండ్, ముత్యాలపేట మీదుగా గడియారం స్తంభం వద్దకు చేరుకుంది. అక్కడ ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలని, చనిపోయిన వారి స్థానాల్లో వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కోరారు. కార్మికులకు వేతనాలు పెంచాలన్నారు. ఇంకా పలు సమస్యలు వెంటనే పరిష్కరించాలని నాయకులు డిమాండ్ చేశారు.
అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ CITU ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మరియు పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ప్రదర్శన చేయడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఇంజనీరింగ్ సెక్షన్లకి కనీసం చాలీ చాలని జీతాలతో జీవనం గడుపుతూ ఉన్నారు. వాళ్ళు రాయం పగులు అనక ఎంత కష్టపడినా కానీ, వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ టైమింగ్ అంటూ లేకుండా కష్టపడుతున్నారు. అయినా కానీ వాళ్ళకి 15,000 రూపాయల జీతాలు ఇస్తుంది ఈ ప్రభుత్వం. ఆ జీతాలని పెంచాలని, అదేవిధంగా 36 జీవో వర్తించాలని తెలియజేస్తూ, అదేవిధంగా 17 రోజుల సమ్మెలో భాగంగా మా డిమాండ్స్ ఎస్గ్రేషియా మరియు దహన సంస్కారాలకి 20,000 రూపాయల పెంపు, మళ్ళీ చనిపోయిన వారి కుటుంబంలో వారికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చేసి రిటైర్మెంట్ 62 సంవత్సరాలు పెంచాలని తెలియజేస్తూ AP municipal workers and employees federation.
ఆ ప్రదర్శన ఉద్దేశించి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా గత ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చలేకపోయింది. ఈ ప్రభుత్వం మేమున్నాం, మీకు ఇచ్చిన హామీలు మీకు కూడా నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం రాకతాలకు కూడా చెప్పింది. ఈరోజు ప్రభుత్వం ఎక్కిన తర్వాత మా సంగతి పూర్తిగా మర్చిపోయింది. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి మా హామీలు అనగా ఒకటి,
రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో సిఐటి పిలుపులో భాగంగా ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులు కలిపి సమ్మెలోకి రావడం జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులు ఈ రోజుకి నాలుగో రోజు సమ్మె బాట పట్టారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా సమ్మె బాట పట్టడం జరిగింది. ఇక్కడ అధికారులు పెత్తనం, కార్మికులపై ఒత్తిడి అనేది తగ్గించాలని మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీరు విధులు నిర్వహించాలి. మా సమస్యలు ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలు మీరు తీర్చలేరు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి అనుబంధంలో జరుగుతున్నది, దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాన్ని నిర్బంధించే హక్కు మీకు లేదు. అందువల్ల అధికారులు పెత్తనం హద్దులు దాటకుండా ప్రవర్తించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ పరిస్థితి, ఈ మున్సిపల్ కార్మికుల పరిస్థితి ఏంటంటే, గత ప్రభుత్వం 17 రోజుల సమ్మె, సమ్మెకాలపు జీతము, అదేవిధంగా దహన సంస్కారాల పెంపు, గ్రాడ్యుయేటు, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరి ఉద్యోగం, అటువంటి షరతులు కాలయాపన చేస్తూ రావడం జరిగింది. వెంటనే కూటమి ప్రభుత్వం రావడం, ఆ హామీలన్నీ మేము నెరవేరుస్తాం అని చెప్పి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది కూటమి ప్రభుత్వం కూడా పెట్టింది. మేము కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 35 రోజులకే రాష్ట్ర నాయకులు, సిఐటి అనుబంధం రాష్ట్ర నాయకులు ముఖ్యమంత్రి గారిని కలవడం, చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రెండో దఫా కూడా దీపావళి ముందు రోజు కూడా కలవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు దారా కోటేశ్వరరావు, వెంకటరమణ, జోగి శివకుమార్, కామేశ్వరరావు, బివి రమణయ్య, సుబ్బారావు, రమణయ్య, నయీం, నారాయణమ్మ, మణి, అడపాల ప్రసాద్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.